Gurajala పట్టణంలో ఫెన్షనర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక ఆర్డీఓ కార్యాలయం వద్ద ఉన్న భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా gurajala తహశీల్దార్ మీసాల దానియేలు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశం లౌకిక ప్రజాస్వామ్య వ్యవస్థ కలిగిన దేశమని, వివిధ జాతుల మతాల ఉన్న అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ కార్యాలయం ఏవో శనగల శివనాగిరెడ్డి, మాలపాటి రత్నాకర్, yscp పట్టణ కన్వీనర్ కుక్కమూడి అన్నారావు, మంగయ్య, జోషప్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్ అండి. ఈరోజు మనందరం కూడా ఈ యొక్క ప్రజాస్వామ్య దేశంలో అనేక రంగాల్లో మనందరం పనిచేస్తున్నామంటే ఆ మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క పుణ్యం అని చెప్పుకోవచ్చు అనేది తెలియపరుస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని మరి ఇంత చక్కగా ఏర్పాటు చేసిన అన్ని సంఘ నాయకులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, స్వాతంత్రానికి పూర్వం మనం ఎన్నో ఇబ్బందులు పడ్డాం. అది రాజకీయంగా కానీ, ఆర్థికంగా, కుల వివక్ష పరంగా పడినటువంటి ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని మన భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించిన తర్వాత మనం ఏ విధంగా జీవించాలి, మన భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రకాల కులాలు, మతాలు, వర్గాలు ఇటువంటి కూడా వైషమ్యాలు లేకుండా ఏ విధంగా జీవించాలంటే మన రాజ్యాంగం ఏ విధంగా ఉండాలి అనే దాన్ని కూడా మౌలిక రూపాన్ని ఎప్పుడు కూడా మార్పులు చేయడానికి వీలు లేకుండా ఉంచి ఈనాడు మన పరిపాలన సౌక చేసుకునే విధంగా ఉంచేసి భారతదేశం అన్ని విధాలుగా ముందుకు పోవడానికి కృషి చేసినటువంటి అంబేద్కర్ గారిని ఈరోజు మనం ఖచ్చితంగా స్మరించుకోవాల్సినటువంటి రోజు. ఎందుకంటే రాజ్యాంగం రాయటంతో పాటుగా మౌలిక స్వరూపాన్ని మార్చకుండా ఆ రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి అన్ని విషయాలు కూడా అన్ని కులాలు, అన్ని మతాలు, వర్గాలకి అందుబాటులో ఉండే విధంగా చేసిన ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి దక్కుతుంది. కాబట్టి ఆయన్ని మనం ఈరోజు స్మరించుకుంటున్నాం. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈరోజు నేను వచ్చేసి నా వంతుగా పూలదండ వేసి ఆయనకి గుర్తించుకో గుర్తు గుర్తు చేసుకునే అవకాశాన్ని కల్పించినటువంటి ఇక్కడ ఉన్న అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.